సాహసవీరుడు సాగరకన్య సినిమా గుర్తుంది కదా? సినిమా ఏమో గానీ ఆ సినిమాలో సందడి చేసిన సాగరకన్య మాత్రం ఎప్పటికీ గుర్తుండే ఉంటుంది. సముద్రంలో సాగరకన్యలు ఉంటాయని కథలు విన్నామే తప్ప నిజంగా మాత్రం ఎప్పుడూ చూసింది లేదు. కానీ ఆ సినిమా పుణ్యమా అని నటి శిల్పాశెట్టి అచ్చం సాగరకన్యలా నటించి అందరినీ అలరించింది. ఇప్పుడు ఆ విషయం ఎందుకు అంటున్నారా? ఏమీ లేదండి, పురాణ కథల్లో విన్న సాగరకన్య, సినిమాలో చూసిన సాగరకన్య ఇప్పుడు మన మధ్యకు వచ్చేసింది. ఎస్, మీరు వింటున్నది నిజమే. సముద్రంలో ఉండాల్సిన సాగరకన్య ఇప్పుడు కాకినాడలో కనువిందు చేస్తుంది. కాకినాడలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ స్టాల్లో మత్స్యకన్య హల్చల్ చేస్తుంది. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో సాగరకన్య జనాలను అలరిస్తుంది. నీటిలో తేలియాడే చేపలతో పాటు విదేశాలకు చెందిన మత్స్యకన్య ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ముఖ్యంగా చిన్నారులు సాగరకన్యను చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. కాకినాడ వాసులు సాయంకాలం ఎగ్జిబిషన్లో మత్స్యకన్యతో టైం స్పెండ్ చేస్తున్నారు. వీకెండ్ సెలవు రోజుల్లో మరింత రద్దీగా మారుతుంది ఎగ్జిబిషన్. అచ్చం సముద్రంలో ఉన్నామనే వాతావరణం మరింత ఉత్సాహాన్నిస్తుందని సందర్శకులు అంటున్నారు. చిన్నారులకు మత్స్యకన్య ముద్దులు పెడుతుండడం చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎగ్జిబిషన్ ఆక్వేరియం నిర్వహణకు ప్రత్యేకంగా టీంను ఏర్పాటు చేశారు నిర్వాహకులు.